Hello friends, welcome back to our channel. ఇంట్లో జరిగిన ఇన్వర్టర్ ప్రమాదం ఒక్కసారి మనం చర్చించాల్సిన విషయమే. ప్రస్తుతం ప్రతి ఇంట్లో ఇన్వర్టర్ తప్పనిసరైంది. కానీ చాలామంది దాని రక్షణ, మెయింటెనెన్స్ విషయంలో నిర్లక్ష్యం చూపుతూ ఉన్నారు. ఇటీవల రోజుల్లో ఓ ఇంట్లో జరిగిన నిజమైన ఘటనకు ఇది నిదర్శనం. విద్యుత్ తాత్కాలికంగా పోవడంతో ఇన్వర్టర్ ఆన్ అయింది. కానీ ఇంట్లో అంతా చాలా ఎలక్ట్రిక్ పరికరాలు ఒకేసారి ఆన్ అయ్యాయి. ఫ్యాన్స్, లైట్స్, ఫ్రిడ్జ్, చార్జర్స్, టీవీలు అన్నీ. ఓ మసాలా గ్రైండర్ వాడుతుండగానే ఇన్వర్టర్ బోర్డ్ ఒక్కసారిగా ఓవర్లోడ్ అయింది. అక్కడి దగ్గర నుంచే స్మోక్ రావడం మొదలైంది. ఇప్పటికీ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, పాత బ్యాటరీలు టైంకు మారకపోతే అవి ఎక్కువ హీట్ ప్రొడ్యూస్ చేస్తాయి. కొన్ని టైముల్లో వాటి నుంచి గ్యాస్ కూడా విడుదలవుతూ ఉంటుంది. ఆ ఇంట్లో అదే జరిగింది. వాస్తవంగా ఇన్వర్టర్ దగ్గరకు ఎగ్జాస్ట్ లేకపోవడం వల్ల పొగలు బయటకు రావలేదు. అలా కాసేపు నడిచాక బ్యాటరీ ఒక్కసారిగా లీక్ అయింది. ఈ సంఘటన తర్వాత ఇంటి సభ్యులు వెంటనే విద్యుత్ మెయిన్ ఆఫ్ చేశారు. ఇంట్లో ఉండే చిన్న పిల్లల్ని బయటకు తీసుకువెళ్లారు. ఆ తర్వాత ఫైర్ సేఫ్టీ సర్వీసులకు ఫోన్ చేసి విద్యుత్ సరఫరా ఆపి ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు. ఇది ఊహ కాదు కదా, కథ కాదు, ఇది నిజంగా ఇటీవల ఓ అపార్ట్మెంట్లో జరిగిన సంఘటన. వాస్తవానికి ఇన్వర్టర్ ఓవర్లోడ్ కావడం, పాత బ్యాటరీలు వాడటం, ఇన్వర్టర్ దగ్గర వెంటిలేషన్ లేకపోవడం ఇవన్నీ కలిస్తే ప్రాణాపాయ పరిస్థితులు ఏర్పడతాయి. ఇలా జరగకూడదంటే ప్రతి ఇంట్లో కనీసం ఇన్వర్టర్ దగ్గర ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఉంచాలి. ప్రతి 6 నెలలకోసారి బ్యాటరీ స్థితిని చెక్ చేయించుకోవాలి. హై వోల్టేజ్ డివైజ్లు ఇన్వర్టర్ మీద రన్ చేయకూడదు. ఓవర్లోడ్ ప్రొడక్షన్ ఉన్న మోడర్న్ ఇన్వర్టర్ను ఉపయోగించుంటాయి. మీ ఇంట్లో కూడా ఇన్వర్టర్ సేఫ్గా ఉందా? ఓసారి చెక్ చేసుకోండి. ఒక చిన్న నిర్లక్ష్యం పెద్ద ప్రమాదానికి దారితీయచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.